నమస్తే, jayakrishnabhakti Channel ప్రేక్షకులకి స్వాగతం. హిందూ మతంలో దైవారాధనకు చాలా ప్రాధాన్యత ఉంది. పంచభూతాలను దైవ సమానంగా భావించే పూజించే సాంప్రదాయం హిందూ మతంలో ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరూ తరచుగా గుడికి వెళ్తుంటారు. చాలా మంది ఏ గుడికి వెళ్ళినా తొమ్మిది ప్రదక్షిణలు చేసి దేవుడికి నమస్కారం చేసుకుని వస్తుంటారు. కానీ ఏ దేవుడికి ఎన్ని ప్రదక్షిణలు వేస్తే మంచిదో, ఎలా చెయ్యాలో, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చాలా మందికి తెలియదు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం శివలింగం ఉన్న సగం వరకు మాత్రమే ప్రదక్షిణ చేయాలి. శివలింగానికి సమర్పించిన నీరు సోమసూత్రం గుండా బయటకు వెళ్తుంది. ఈ సోమసూత్రాన్ని దాటి ప్రదక్షిణ చేయకూడదని చెబుతుంటారు. విష్ణువుకి అయినా విష్ణు అవతారాలకు అయినా నాలుగు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుందట. నాలుగు ప్రదక్షిణలు చేయడం ద్వారా కోరికలన్నీ తీరతాయట. విఘ్నాలు తొలగించే వినాయకుడికి మూడు సార్లు ప్రదక్షిణ చేయాలనే నియమం ఉంది. వినాయకుడి గుడిలో మూడు ప్రదక్షిణలు చేస్తే చాలు. ఇక ప్రత్యక్ష దైవంగా భావించే సూర్య భగవానుడికి ఏడు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుందట. సూర్యుడికి ఏడు ప్రదక్షిణలు చేస్తే పాపాలు నశించి పుణ్యాలు లభిస్తాయట. అంతేకాదు ఆరోగ్యం కూడా చేకూరుతుందట. ఇక రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలని చెబుతారు. ఇలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుందట. ఇక శనిదేవుడి చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయడం మంచిదని అంటారు. శనిదేవుడికి ప్రదక్షిణలు చేస్తే శనిదోషం తగ్గడమే కాకుండా ఐశ్వర్యం చేకూరుతుందట. ఇక tulasi మొక్క చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాలని చెబుతారు. దీని వలన ఇంట్లో దారిద్ర్యం తొలగిపోతుందట. ఇక సకల దేవతామూర్తులకు ప్రదక్షిణ చేయాల్సి వస్తే ఒక్క ప్రదక్షిణ చేస్తే సరిపోతుందని శాస్త్రాలలో చెప్పబడింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం jayakrishnabhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.